అలాగుంటాయి, వీళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళంతే అని చెప్పేసి వాళ్ళ మీద పదే పదే విషం కక్కే ప్రయత్నం ఎందుకు జరుగుతుంది? ఒక పాజిటివ్ వాతావరణాన్ని ఎందుకు పాస్టర్లు కానివ్వండి, లేకపోతే హిందుత్వంలో ఉన్న వ్యక్తులు కానివ్వండి, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వ్యక్తులు కానివ్వండి, ఎందుకు క్రియేట్ చేయలేకపోతున్నారు? దీనికి గల కారణాలు ఏంటంటే ఏం చెప్తారు?
మీకు ముఖ్యంగా ఫస్ట్ మొదటిగా నేను చెప్పేది ఏంటంటే, క్రైస్తవులు కానీ హిందువులు కానీ ఒకరి భావజాలాలను ఒకరు చెడగొట్టే పరిస్థితులు ఉంటాయి. ఒకరిపైన ఒకరు బురద చల్లుకోరు. అయితే జరుపుకుంటున్నారు కదా, క్రైస్తవుల్లో కానీ హిందువులలో కానీ పని బాట లేని పోరం బోకులు సోషల్ మీడియాలో కూర్చొని రెండు మతాలను రెచ్చగొట్టి వాళ్ళ డబ్బులు సంపాదించుకోనికి వాళ్ళ కుటుంబాలు నడిపించుకోనికి చేస్తున్న పరిచర్యలో ఇది జరిగింది.
జరుగుతున్నారు. ఇదంతా
అవును, అంటే హిందువులలో చాలా మంది మహా మహా పండితులు ఉన్నారు. పండితులు ఎవరు క్రైస్తవుల మీద దాడి చేయమని చెప్పారు, ఒక మతం మీద కానీ కులం మీద దాడి చేయమని చెప్పారు. మా ఇంటి పక్కన హిందువులు ఉండరు, మా బంధువులు హిందువులు ఉండరు, మాకు తెలిసిన స్నేహితులు హిందువులు ఉండరు. వాళ్ళు దాడి చేయరు. పని బాట లేని పోరం బోకులు ఇంట్లో కూర్చొని సోషల్ మీడియాలో కూర్చొని పని లేక ఇలాంటివన్నీ సృష్టిస్తూ ఉంటారు. వాళ్ళ కౌంటర్ చేయాలి కాబట్టి మా వాళ్ళు కొంతమంది కౌంటర్ ఇస్తారు. అట్లానే మా వాళ్ళు కూడా కొంతమంది పని బాట లేకుండా సోషల్ మీడియాలో కూర్చొని దాన్ని నడిపించుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ఉన్నారు. అసలు ప్రభుత్వాలు ఇలాంటి వాటిని ఖండించాలి. అసలు సోషల్ మీడియాని మతాలపైన కులాలపైన చెప్పుకోకుండా అలాంటి ప్రచారాలు చేయకుండా ప్రభుత్వాలు కఠినమైన శిక్షలు వేయాలి, వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి.
అంటే ఈ మధ్యకాలంలో మనోహర్ దాస్ అనే వ్యక్తి పేరు ఎక్కువగా వింటున్నాం. సోషల్ మీడియా అంటే యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని గొర్రెలు అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ మీకు కేటాయించేసి ఆ గొర్రె, ఈ గొర్రె, నెల్లూరు గొర్రె, విజయవాడ గొర్రె అని చెప్పేసి కొంత సాదృశ్యంగా కూడా చూపిస్తూ ప్రతి వాడు ఫోన్ చేయడం, ఆ ఫోన్ చేసిన వాడి కాంటాక్ట్ ఫీడ్ చేసుకోవడం అని చెప్పేసి కూడా ఆయన కొంత ఇది చేశాడు.
ఇదిగో
అంటే ఎందుకు తన సనాతన ధర్మం, తన తన గొప్పతనాన్ని, తన యొక్క హిందూ దేశం గొప్పతనాన్ని చాటి చెప్పకుండా కేవలం క్రిస్టియానిటీలో, అంటే క్రిస్టియానిటీలో ఉన్న వ్యక్తులందరి మీద కూడా బురద జల్లే ప్రయత్నం ఎందుకు జరుగుతుందంటే దీనికి గల కారణాలు ఏంటి? ఆయన వెనకాలండి ఎంకరేజ్ చేస్తున్నారు ఇలాంటి వ్యక్తులను అంటే మీరేం చెప్తారు?
మనోహర్ దాస్ అనే వ్యక్తి అటు మనిషే కాదు మా లెక్కలో. వాని మాటలకు మేము స్పందించవలసిన అవసరమే లేదు. క్రైస్తవులు వాని మాటలకు స్పందిస్తారు కాబట్టి వాడు హైలైట్ అవుతున్నాడు. ఒకటి, వాడు ఒక తోడేలు. తోడేలు అంటే శవాల మీద ఏరుకొని తినేస్తుంది, ఏదైనా జబ్బులు ఉన్న దాన్ని ఆ జబ్బును తినేస్తుంది. ఆ తోడేలికి మాట మనసు మర్యాద ఏముండదు. మనోహర వాడు ఎప్పుడు చూసినా గొర్రెలు గొర్రెలు అంటుంది కదా, ఆ గొర్రెలు క్రైస్తవులు ఎందుకు అంటున్నారని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మేము అనుకోవట్లేదు. వాడు ఒక వేస్ట్ ఫెలో, ఆయనకు భార్య పిల్లలు లేరు, కుటుంబం లేదు, బాధ్యత లేదు, రోడ్డు మీద అడుక్కునేవాడు వాడు. వాడు అడుక్కునేవాడు. అడుక్కునే వాటిని కూడా మేము స్పందించాలా? కాదు కదా, మేము స్పందించాం. వాడు మనోహర్ దాస్ అంటోడు మా క్రైస్తవులు లెక్కనే లేదు. మనోహర్ దాస్ లాంటి వాడిని ప్రభుత్వాలు పట్టించుకొని వాడిని తన్ని జైల్లో వేసినప్పుడు వాడిని తెలుస్తుంది. ఎందుకంటే వాని మీద కూడా మేము చర్యలు తీసుకుంటే తొందరలో వాడు ఎవడో కాషాయం వేసుకున్నంత మాత్రం హిందువు కాదు, బైబిల్ పట్టుకున్న మాత్రం క్రైస్తవుడు కాదు. నిజమైన కాషాయం తీసుకున్నాడు మతాలపైన కులాలపైన దాడి చేయడు. నిజంగా బైబిల్ పట్టుకున్నాడు వేణుని విమర్శించాడు, వేరుతో దాడులు చేయడు. ఇది మా సిద్ధాంతం. భారతదేశంలో మేము పన్ను కడుతున్నాము, భారతదేశంలో ప్రభుత్వాలను గౌరవిస్తున్నాము, ప్రభుత్వాలకు జవాబుదారీగా ఉన్నాము, మేము ఓటేస్తున్నాము. మాకు అన్ని విధాలుగా దేశంలో హక్కు ఉంది. దేశంలో ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి దాదాపు 75 సంవత్సరాలు అయిపోయింది. అయినా కానీ క్రైస్తవుల పైన బతుకుతున్నాం. ఇంతమంది క్రైస్తవులు ఉన్నాం, కోట్లలో ఉన్నాం, 30% జనాభా మేమే ఉన్నాం. మేము ఎప్పుడూ ఇటువంటి చెప్పుకోలేదే. ఆఫ్టర్ ఒక రాధా మనోహర్ అనే బుచ్చగాడి కోసం నేను మాట్లాడాల్స్తే వాని స్థాయిని నేను మించిన అవుతా.
ఎస్.
వాడు వాని కోసం మాట్లాడే స్థాయి వానికి లేదు. వాడు బుచ్చగాడండి, వానితో మాట్లాడడం తీసేయండి, లివ్ it.
అంటే మతం అంటే ఏంటి అసలు? మతం ఏంటి?
మతం అంటే మార్గం, అంటే మంచిని బోధిస్తుంది, మంచిని మాట్లాడంటది, మంచిని చూడంటది, మంచిని చేయంటది, ప్రజలను ప్రేమించమంటది, నిన్ను నాశనం చేసే వాళ్ళని కూడా ప్రేమించి వాళ్ళని మార్చంటది తప్ప నువ్వు పట్టుకొని మా గ్రంథంలోకి వచ్చాయి లేదంటే మా మొత్తం మాలాగా ఉండిపో అని చెప్పదు మతం. మతం అనేది మంచి మార్గాన్ని నేర్పించేది మతం.
హిందుత్వం ఏం చెప్తుంది మీ పాయింట్ ఆఫ్ వ్యూ?
హిందుత్వం ఏం చెప్తుంది అనేది నేను ఇంతవరకు తెలుసుకోలేదండి. తెలుసుకోవడం మీకు చెప్తాం ఖచ్చితంగా. హిందుత్వంలో ఎందుకంటే మేము చూడలేదు, మేము చేయలేదు. మా తాతలు మా నాన్నలు మేము పుట్టినప్పుడు ఇందులో ఉన్నాం కాబట్టి దీనికోసం అడగని చెప్తాం. హిందుత్వం ఏం చెప్పినా కానీ ఏ మతమైనా ఏ కులమైనా శాంతిగా ఉండమని, నిజాయితీ బతకమని చెప్తా తప్ప అన్యాయం చేయమని దాడులు చేయమని చెప్పరు, ఒకరిని విమర్శించమని చెప్పరు.
Okay sir. అంటే ప్రవీణ్ పగడాల గారి విషయానికి వస్తే ఆయన హత్య కేసు అంటే చాలా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా ఎక్కువ విస్తృత చర్చకైతే దారితీసింది. అంటే ఆ ఘటన జరిగిన తర్వాత ఫస్ట్ మీ రియాక్షన్ ఏంటి? ఇది ఖచ్చితంగా యాదృచ్ఛికంగా జరిగిందని భావించారా, లేకపోతే దీని వెనకాల కొన్ని శక్తులు ఉన్నాయని భావించారా? ఉంటే దీని వెనకాల ఉన్నది ఎవరు అంటే మీరు ఏం చెప్తారు?
ప్రవీణ్ పగడాల గారిని హత్య అని మీరు నిరూపించిన ప్రూఫ్ అయిందా? అవలేదు కదా. మరి హత్యని ఎలా చెప్తున్నారు మీరు? అది హత్య యాక్సిడెంట్ అనేది ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత, పోలీసు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని మనం మాట్లాడవచ్చు.
హత్య అనేది
ఇది హత్య లేదంటే యాక్సిడెంట్ అనేది మేము కానీ మీరు కానీ డిసైడ్ చేయగా లేదు.
ఇది ముమ్మాటికి హత్య అని చెప్పేసి క్రిస్టియన్ సంఘాలన్నీ కూడా ఏకరువు పెడుతున్నాయి.
అయితే అలాంటి క్రైస్తవ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ హత్యని తేలినప్పుడు వాళ్ళు పోలీసు వారికి వెళ్ళి ఆ జడ్జిమెంట్ అవి ఏమేమి ఉన్నాయో సీసీ ఫుటేజ్లు కానీ ప్రూఫ్లు కానీ ఇచ్చేస్తే వాళ్ళు చర్యలు తీసుకుంటారు. దాన్ని బట్టి మేము ముందుకెళ్తాం.
అంటే దీని వెనకాల ఎవరున్నారంటారు?
దీని వెనకాల ఎవరి ప్రమేయం ఉంది, ఎవరున్నారు అనేది డిసైడ్ మేము చేయమండి.
ప్రమేయం ఎవరి ప్రమేయం?
మేము చూడలేదు. పోలీసు వారికి అంత చిక్కట్లేదు, డాక్టర్లకి అంత చిక్కట్లేదు. మేము ఎలా చెప్పగలుగుతాం దీని వెనకాల ఎవరున్నారని? కొంతమంది సోషల్ మీడియాలో టైం పాస్ చేసుకుని వాళ్ళ వ్యూవర్స్ పెంచుకొని వాళ్ళ పేరు పెంచుకొని వాళ్ళ ఆర్గనైజేషన్ పెంచుకోవడానికి ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. సోషల్ మీడియాలో అయినా ఏదైనా సరే జనాలకు జవాబుదారీగా ఉండాలి. మనము క్రైస్తవులకు జవాబుదారీగా ఉండాలి. క్రైస్తవత్వాన్ని తీసుకెళ్లి బురదలో పడేయొద్దు. మనము క్రైస్తవత్వానికి ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి గుర్తింపు ఉంది, నిజాయితీ ఉంటామని ఉంది. ప్రభుత్వాలు గౌరవిస్తాయి, ప్రేమిస్తాయి, క్షమించే వాళ్ళమని చెప్పేసి అందరికి గుర్తింపు ఉంది. దాన్ని మనం అలాగే ఉంచుదాం.
ఓకే.
ప్రవీణ్ పగడాల గారి కుటుంబ సభ్యులే మేము క్షమిస్తున్నాము, ఏం చేయకపోతే క్షమిస్తున్నాం అన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఏం తెలియదు, అదే యాక్సిడెంటా మర్డరా తెలియదు. ఒకవేళ జరిగి ఉంటే మేము క్షమిస్తున్నాం అన్నారు. కానీ క్రైస్తవ సంఘాలుగా స్పందించవలసిన బాధ్యత మాది. ఇంకో సేవకుని మీద దాడి జరిగితే, ఇక్కడ జరిగి ఉంటే ఆ దాడి జరిగినట్టు ముందుగా కార్యాచరణ ప్రకటిస్తాం. అప్పుడు ఏం చేయాలో అప్పుడు ఆలోచిస్తాం.
అంటే గతంలో ఒక ప్రవక్త మీద అవాకులు చవాకులు, అంటే తన నోటికి వచ్చినట్టుగా ప్రవీణ్ మాట్లాడాడని చెప్పేసి నెల్లూరు నుంచి కూడా ఒక వార్నింగ్ అయితే వచ్చింది. ఆ వీడియో మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. ప్రస్తుతం ఆ వీడియో మళ్ళీ మీకు చూపిస్తా, దాని మీద మీ రియాక్షన్.
ఇప్పుడు.
సయ్యద్ సమీ హుసేన్.